నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు రాజకీయం ఏ విధంగా ఉంటుంది, రాజకీయం ఏ విధంగా మాట్లాడాలి, రాజకీయం ఏ విధంగా ప్రజలకు అండదండగా ఉండాలని చాలామందికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే, రాజకీయం అంటే రకరకాలుగా మోసాలు, దగ, కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, కార్ఖానాలు, పగలు, ప్రతీకారాలు, కక్షలతో కాదు. ఒక రాజ్యాంగ విలువలతో కూడిన ఒక బలమైన రాజ్యం భారతదేశం. ఈ రాజ్యాంగ విలువలతో కూడిన ఈ రాజ్యంలో కొన్ని రాష్ట్రాలు, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కొన్ని చోట్ల రాష్ట్రపతి పాలన సాగుతుంది. ముఖ్యమంత్రి, ఒక చీఫ్ మినిస్టర్ దాదాపు 170, 180, 200, 200 పైచిలుకు వ్యక్తులకు ఒక నాయకుడు, అధినాయకుడు. ఎన్నో విధాల ఒక బలమైన నాయకత్వాన్ని సమకూర్చుకొని దాదాపు 4 కోట్లు, 5 కోట్ల మంది, 6 కోట్ల మంది, 7 కోట్ల మంది జనాలకు ఒక అధినాయకుడుగా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రాష్ట్రంలోనా కానీ ఎక్కడైనా కానీ ప్రజలను ఎక్కడ కూడా విస్మరిస్తే ప్రజలు చాలా వరకు భయంతోనే ఉంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. రాజకీయం ఏదైతే మాట్లాడుతుందో, ప్రభుత్వం ఏదైతే చెబుతుందో ప్రజలు అదే నమ్ముతారు. రేపు మీ అకౌంట్లలో ఒక 20,000 రూపాయలు వేస్తాం అమౌంట్ అంటే ఆశగా ఎదురు చూస్తుంటారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతారు. అదే విధానంలో నిన్న 2,000 రూపాయల నోటు మేము తీసేస్తున్నామంటే పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా బ్యాంకులో వరుసగా ఉంటారు 2,000 రూపాయల నోటు మార్చుకోవడానికి. రేపు 500 రూపాయల నోటు మారుస్తున్నాము అంటే ఒకవేళ తీసేస్తున్నాము, మళ్ళీ 2,000 రూపాయల నోటు లేదా 1,000 రూపాయల నోటు, మళ్ళీ 500 నోటు, 500 పాత నోట్లే మళ్ళీ ఇస్తున్నాము, ఈ నోట్లు వెనక్కి ఇవ్వండి అంటే మళ్ళీ పరిగెత్తుకుంటా బ్యాంకుల చుట్టూ ఉంటారు ప్రజలు. అదే విధానంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక ఎకరా పొలం ఇస్తున్నాము అంటే పొలం లేనోడు వరుసలో ఉండడు, పొలం ఉన్నవాడే వరుసలో నిలబడతాడు.
కాబట్టి ఎక్కడైనా కానీ ఏ సంక్షేమాన్ని అమలు చేయాలనుకుంటారో ప్రభుత్వం దానికి కట్టుబడి పనిచేసే విధంగా ఉండాలి. మీరు ఏమైతే చెప్పగలుగుతారో, ఏమైతే చెప్తారో ఆ విషయాలకు కట్టుబడి ప్రజలు ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. నిన్న ప్రభుత్వం మీకు రేషన్ బియ్యము ఇండ్ల దగ్గరికి, మీ వీధులలోకి వెహికల్ రాదు అన్నారు. అంటానే వెహికల్ స్టాప్ అయిపోయాయి. మరి డీలర్షిప్ ఎక్కడుందో, రూములు ఎక్కడున్నాయో, బియ్యం ఎక్కడైతే స్టాక్ పాయింట్ ఉందో అక్కడికి ప్రజలు వెళ్తున్నారా లేదా? వెళ్తున్నారు. ఢిల్లీలో పాత 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల బండ్లకు పెట్రోల్ పట్టము, డీజిల్ పట్టమంటే బంద్ చేశారా లేదా? ఆ బండ్లకు పట్టడం లేదు కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కానీ, కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కానీ ఖచ్చితంగా బలోపేతంగా ఉంటాయి. ఇది రాజ్యం, ఇది రాజ్యాంగం. కాబట్టి ప్రభుత్వ పరంగా ఏమైతే ఈయన అధినాయకత్వము, రాష్ట్ర పాలన, కేంద్ర పాలన ప్రజలకు ఏమైతే చేయాలనుకుంటారో వాటిని ఖచ్చితంగా ప్రజలు తూచా తప్పకుండా పాటిస్తారు. ఈ విషయాలను ప్రభుత్వము గమనించి ప్రజలకు ఏ విధమైన అండదండగా నిలబడాల్సింది ప్రభుత్వమే. కాబట్టి చాలామంది ఎమ్మెల్యేలకు రాజకీయము, రాజకీయంగా ఏ విధంగా ప్రజలకు అండదండగా ఉండాల్సింది తెలియకపోవడం. అదేవిధంగా ఎంపీలు లోక్సభలో, పార్లమెంటులో మాట్లాడేటప్పుడు ఏ విధి విధానాన్ని ప్రజలకు అందించాలి, ఏ వాతావరణంలో ప్రజలు బతుకుతున్నారు, ఏ క్లిష్ట పరిస్థితులలో ప్రజలు ఉన్నారు, ఏ ఆర్థిక వనరులు ప్రజలకు సమకూర్చే విధంగా ఉండాలి, ఏ నిరుద్యోగ సమస్య ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలి, ప్రజలు బలోపేతం కావాలి అంటే ఏ ఏ వైద్య విధానాలు ఉండాలి, ఏ చదువు సంధ్యలు ఉండాలి, ఇవన్నీ గమనించాలి. ఇవన్నీ ఎవరు చెప్తారు ప్రభుత్వాలకు? ఎమ్మెల్యేలు చెప్పాలా, ఎంపీలు చెప్పాలా, మీకున్న సలహాదారులు చెప్పాలా, మీకున్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చెప్పాలా, సలహాలుగా ఉండే సెక్రటరీలు చెప్పాలా? వీళ్ళందరూ ఎక్కడ మాకేం, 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 మాకేంలే అంటే ప్రభుత్వ పాలన చాలా వరకు స్థితిగతులు లేకుండా వెళ్ళిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్నా, చైతన్యంతో వాళ్ళ జీవనాలకు నాంది పలకాలన్నా ప్రభుత్వమే, ప్రభుత్వ లక్ష్యమే. బాగా గుర్తుపెట్టుకోండి.